కారణాడ జిల్లా ప్రతిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగశీరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మజ్జిక చలవేంద్రాన్ని సిహెచ్సి సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య మైకేల్ వర్కింగ్ కమిటీ చైర్మన్ వెలుగుల నాని వైస్ చైర్మన్ బొల్లు చిన్నోడు చేతుల మీద ప్రారంభించారు ఈ సందర్భంగా సిహెచ్సి సౌమ్య మైఖేల్ మాట్లాడుతూ ఎండ తీవ్రత రోజు రోజుకి ఆసుపత్రికి వచ్చే గర్భిణీ స్త్రీలు రోగులు డిహైడ్రేషన్ కి గురి కాకుండా మజ్జిగ చలవేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు వర్కింగ్ కమిటీ చైర్మన్ వెలుగుల నాని మాట్లాడుతూ ఎమ్మెల్యే సత్యప్రభ రాజా పిలుపు మేరకు ఏర్పాటు చేసిన ఈ చలవేంద్రాన్ని గర్భిణీ స్త్రీలు రోగులు ఉపయోగించుకోవాలన్నారు వివేకానంద సేవ సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి మంగళవారం చలవేంద్రం ద్వారా మజ్జిగ అందించడంతో పాటు ప్రతిరోజు పంచాయతీ కార్యదర్శి వర్మ సహకారంతో త్రాగునీటి ఏర్పాటు చేస్తామన్నారు అలాగే రానున్న రోజుల్లో ఆసుపత్రికి వచ్చే గర్భిణీ స్త్రీలకు దాతల సహకారంతో పౌష్టికాహారం అందించేందుకు కృషి అన్నారు ఈ కార్యక్రమంలో కఠారీదుర్గ మల్లేశ్వర సాగర్ బొల్లు మనోజ్ బాబు వివేకానంద సేవ సమితి సభ్యులు పాల్గొన్నారు నమస్కారం ఈ రోజు మా సిహెచ్సి ప్రతిపాడులో ఆ మన వివేకానంద సేవా సమితి ట్రస్ట్ ద్వారా బటర్ మిల్క్ గర్భిణీలందరికీ ప్రతి మంగళవారం ఇవ్వాలనేటువంటి మంచి ఓపెనింగ్ అనేటువంటిది సేవా భావంతో చేస్తున్నటువంటి దాన్ని చాలా అప్రిషియేట్ చేస్తున్నాము మరి మానవ సేవే మాధవ సేవ అంటారు ఇలాంటి మంచి కార్యక్రమం చేయటం వల్ల మా దగ్గరికి సుమారు ప్రతి మంగళవారం మూడు వందల యాభై పైగా గర్భిణీ స్త్రీలు వస్తా ఉంటారు మరి ఆయన ప్రామిస్ చేయటం బట్టి ప్రతి మంగళవారం అందరు గర్భిణీలకి మజ్జిగ పంపిణీ అలాగే ఆ భాస్కర్ గారి ద్వారా వాటర్ కూడా ఎవ్రీ డే చలివేంద్రం కూడా పెట్టడం అనేటువంటిది ఈ ఎండాకి మరి డిహైడ్రేషన్ అయిపోయి వడదెబ్బ తగలకుండా వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉండాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఇలాంటి సోషల్ సర్వీస్కి ముందుకు వచ్చినటువంటి వివేకానంద సేవా సమితి ట్రస్ట్ ద్వారా వచ్చినటువంటి ఎం నాగేశ్వరరావు గారికి అలాగే వాటర్ సప్లై చేస్తున్నటువంటి వాళ్ళకి వర్మ గారికి అట్లాగే మన నాని గారికి మరి ఇవన్నిటికీ కారణం మన లోకల్ చైర్మన్ అయినటువంటి మన ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతూ మా పేషెంట్ల తరఫున మీ అందరికీ నమస్కారాలు దేవుడు మీ అందరినీ దీవించాలని ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మీ కుటుంబ సభ్యులకు కూడా ఈ దీవెనలు వెళ్లాలని కోరుకుంటూ శాసనసభ్యురాలు ఉరుపులు సత్య రాజు ఈ పచ్చిపాటి సిఎస్సి లో వివేకానంద సేవా సమితి వారు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది ఎండాకాలం కారణంగా ప్రతి మంగళవారం కూడా మజ్జి పంపిణీ చేసే కార్యక్రమం కూడా పెట్టారు చాలా సంతోషం ఇలాంటి కార్యక్రమం మీరు ఏర్పాటు చేసినందుకు అలాగే మా ప్రతిపడి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు మీ వివేకానంద సేవా సమితి అందరికీ కూడా అలాగే ప్రతిరోజు కూడా వాటర్ మన హాస్పిటల్కి పంపిస్తున్న వర్మగారికి కూడా ఈ సేవా సమితి ఆధ్వర్యంలో ఆయన కూడా మాకు ప్రత్యేక ధన్యవాదాలు మీ సేక్ సహాయ సహకారాలు కావలసిన మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం మా తరపు నుంచి కూడా మీకు ఏమైనా కావచ్చే మేము మీకు అందజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలుపుకుంటూ మైనాల్ నాగేశ్వరావు గారికి వర్మగారికి అలాగే మా హాస్పిటల్ సిబ్బందికి సూపరిటెంట్ గారికి అలాగే మా చిన్నోడి గారికి అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు మా స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్ట్ నుంచి మన పత్తిపాడు సిహెచ్లో ఎండాకాలం దృష్టిలో పెట్టుకుని గర్భిణీ స్త్రీలకి ప్రతి ఒక్కరు కూడా మజ్జిగి క్యాంప్ ఏర్పాటు చేయాలని ఆలోచనతో మన పత్తిపాడు మన ఉరపుల సత్యపారావు గారు ఆదేశ మేడం గారు ఆదేశాల మేరకు మన హాస్పిటల్లో సోబ్రింటి గారు సౌజ మేడం గారితో నాని గారు వీళ్ళందరూ సహకారంతో తీసుకొని ప్రతి వారం కూడా ఇలాగే మజ్జి క్యాంపు ఏర్పాటు చేయాలని ఆలోచనతో ఉన్నాం అలాగే ఈరోజు ఎవరైతే ఎంతమంది వచ్చారో వచ్చే వారం ఇంకా ఎక్కువ మంది వస్తారట ఎంతమంది వచ్చిన సరే ప్రతి మంగళవారం కూడా వచ్చిన స్త్రీ ప్రతి స్త్రీ కూడా మజ్జిగ క్యాంపు ఏర్పాటు చేయాలని ఒక మంచి ఆలోచనతో మేము ఉన్నాం అలాగే దాంతో ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి మా స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్ట్కి సహకరించారని మరి మరి కోరుతున్నాం అలాగే ఈ మా శల్వేంద్రానికి మన వర్మ గారు వాటర్ ఎన్నలైతే అన్నాలో వాటర్ నేను పోస్తారని వచ్చారు వర్మ గారు నిజంగా వర్మ గారికి మా మనస్ఫూర్తిగా ధనయోదాలు తెలుపుకుంటున్నాం ఎందుకంటే ఇలా చెప్పిన నేనున్నాను అనే ముందుకు ఆయన వచ్చి సహకరించినందుకు మా మనస్ఫూర్తిగా మా వివేకానంద సేవ సంస్థ నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అలాగే ఈ మా ఈ వారం వారం జరిగే క్యాంప్ కి ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఇంకా మజ్జిగే కాదు వాళ్ళకి ఒక ఫ్రూట్స్ కానీ లేకపోతే బిస్కెట్ బ్యాగ్ కానీ ఒక బోయిన్ కూడా ఏర్పాటు చేయాలని మంచి ఆలోచనతో ఉన్నాం దాతల సహకారంతో ఈ ఒక కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా